శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల మాసఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి అంటే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం వృషభ రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని గనక పరిశీలించినట్లయితే ఈ మాసం ప్రత్యేకత ఉంది. గ్రహాలన్నీ కూడా కుంభంలో రాహు, సింహంలో కేతువు, ఈ రెండింటి మధ్యనే ఏడు గ్రహాలు కాస్త బందీ అయినట్టుగా ఉంటుంది. ఇది జ్యోతిషాస్త్ర పరిభాషలో చెప్పాలంటే దీన్ని KalaSarpaYogam లేదా కొంతమంది దీన్ని కాలసర్ప దోషం అంటూ ఉంటారు. ఈ KalaSarpaYogam నడిచేటువంటి ఈ సమయంలో వృషభ రాశి వాళ్ళకి మిగిలిన గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే లాభస్థానంలో శని అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలని ఇస్తున్నాడు. ద్వితీయ స్థానంలో ఉన్న గురుడు కూడా చాలా గొప్ప యోగాన్ని ఇస్తున్నాడు. అలాగే మేషంలో ఉన్న శుక్రుడు, వృషభంలో ఉన్నటువంటి రవి బుధులు, కర్కాటకంలో కుజుడు కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నారు. ఈ మాసంలో రవి కుజ బుధ శుక్రుల యొక్క స్థాన మార్పు అనేటువంటిది సంభవిస్తోంది. వీటన్నిటిని బట్టి కనుక పరిశీలించి చూసినట్లయితే నూటికి తొంభై తొమ్మిది శాతం వృషభ రాశి వారికి అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు జరుగుతున్నాయి, వస్తున్నాయని చెప్పటంలో ఎంత మాత్రం సందేహం లేదు. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా సరే కొన్ని విషయాల్లో తిరుగులేదు, ఎదురులేదు, ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఏంటంటే వీళ్ళకి ఆర్థికపరమైన అంశాల్లో చాలా అద్భుతంగా ఉంది. మీ స్థాయికి అంటే మీరున్నటువంటి స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళడానికి అనేక రకాలైనటువంటి మార్పులకి మీ జాతకం లోను కాబోతుంది. మీకు అనుకూలమైనటువంటి ప్రదేశాలకి ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్స్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి, ప్రమోషన్స్ వస్తాయి, అలాగే ఇంక్రిమెంట్స్ వస్తాయి. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే ఏది పట్టినా కూడా బంగారంగా ఉండేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. మీ యొక్క ధైర్య సాహసాలు చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటాయి. ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు, అంతా సౌమ్యంగా ఇంత ప్రశాంతంగా ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ రోజున ఇంత ధైర్య సాహసాలు ప్రదర్శించటం అనేటువంటిది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చుట్టుపక్కల వాళ్ళందరూ, బంధుమిత్రులందరూ అనుకోవడం జరుగుతుంది. కానీ వాళ్ళకి తెలియని అంశం ఏంటంటే ధైర్య సాహసాలు మీకు చాలా ఎక్కువ, పట్టుదల కూడా చాలా ఎక్కువ. అయితే మీకు వచ్చేటువంటి కోపం ఏదైతే ఉంటుందో అది చాలా క్షణికం. అలాగే మీరు ప్రదర్శించేటువంటి కోపం ఏదైతే ఉంటుందో అది ఒక రకంగా అది నటన. మీకు నిజమైన కోపం అనేటువంటిది రాదు. మీకు సహనం చాలా ఎక్కువ. అయితే మీ యొక్క అంతరంగాన్ని అర్థం చేసుకోలేనటువంటి వాళ్ళు మాత్రం మిమ్మల్ని ఏదో ఒక రకంగా నిందించడానికి, చాటుగా తిట్టుకోవటానికి, అలాగే మిమ్మల్ని మీ గురించి చాటుగా చాడీలు చెప్పడానికి, అలాగే మీ గురించి చెడుగా ప్రచారం చేయటానికి ఏమాత్రం వెనకాడేటువంటి పరిస్థితి ఉండదు. వీటి నుంచి మీరు చాలా తెలివిగా ఏమాత్రం ఆవేశపడకుండా బయటపడతారు. మీకు అపకారం చేయాలని ప్రయత్నించినటువంటి రహస్య శత్రువులకి తగు రీతిగా బుద్ధి చెబుతారు. వాళ్ళది అంటే వాళ్ళ యొక్క కర్మల్ని వాళ్ళ నెత్తికి చుట్టి చల్లగా నవ్వుకుని అక్కడి నుంచి జారుకోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక మీ విషయానికి వచ్చేటట్లయితే ఈ వృషభ రాశి వారికి లాభస్థానంలో ఉన్న శనిగ్రహ సంచార రీత్యా వ్యాపారస్తులకి చాలా అద్భుతంగా ఉంది. రాజకీయ నాయకులకైతే మీ యొక్క చక్రం తిప్పేటువంటి టైం అంటారు కదా, రాజకీయాల్లో చక్రం తిప్పుతారు, మీదైనటువంటి ముద్రనేస్తారు. అలాగే స్వపక్షంలో, విపక్షంలో, అధికార పక్షంలో మిమ్మల్ని మించిన స్థాయిలో మీ యొక్క పర్ఫార్మెన్స్ అనేటువంటిది ఉంటుంది. మీరు ఏంటో చూపించేటువంటి స్థితి ఈ మాసంలో మీకు ప్రస్ఫుటంగా ఉంటుంది. ఇకపోతే ఇక కళాకారుల విషయానికి అంటే శుక్రుడికి సంబంధించిన రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి, అంటే వాళ్ళు ఎవరు అంటే సినిమా రంగంలో వాళ్ళు కానీ, టీవీ రంగంలో వాళ్ళు కానీ, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, జర్నలిస్టులు కానీ, కవులు, అలాగే రచయితలు, కళాకారులు, గాయకులు, వీళ్ళందరికీ అద్భుతమైనటువంటి రాజయోగం. అలాగే మీకు వచ్చేటప్పటికీ మంచి ధన సంపాదన విపరీతంగా పెరగటం, స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం, నూతన గృహ వాహనాల లబ్ధి, అలాగే విలువైనటువంటి కళాఖండాలు పోగరించ పోగేయటం, అలాగే వజ్ర బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, మీ మీ శక్తి సామర్థ్యాల కొద్దీ చేయటం అనేటువంటిది జరిగి తీరుతుంది. అటువంటి శుభ పరిణామాల వైపుకి మీ జాతకం అనేటువంటిది ఈ మాసంలో ఒక్కొక్క అడుగు ముందుకు వేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇన్ని రకాల బలమైన మంచి యోగాలు అన్ని రంగాల వాళ్ళకి లభిస్తున్నప్పటికీ ఇందాకే చెప్పాను ఒక చిన్న సమస్య ఉంది. అదేంటంటే ఈ రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ బందీ అయిపోయి ఉండటం వల్ల ఏమవుతుందంటే మీకు రావాల్సినటువంటి యోగాలన్నీ వస్తాయి, కానీ కొంచెం లేటుగా రావటం, అలాగే వచ్చేటప్పుడు అనేక రకాలైనటువంటి ఆటంకాలు కలగటం, చివరి నిమిషం దాకా పని అవుతుందో కాదో అనేటువంటి టెన్షన్ పుట్టడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. వీటి నుంచి తప్పించుకోవటానికి వృషభ రాశి వారు తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. వీటికి తోడుగా మరి ముఖ్యంగా చెప్పదగినటువంటి అంశం ఏదైతే ఉందంటే వృషభ రాశి వారికి మరి ముఖ్యంగా ఎవరైతే స్త్రీలు వృషభ రాశిలో ఉంటారో వాళ్ళకి అత్యంత యోగదాయకమైనటువంటి కాలం జరుగుతోంది. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అధికారంలో అంటే పదవుల్లో ఉండేటువంటి వాళ్ళకి, అలాగే అధికారంలో ఉండేటువంటి వాళ్ళకి రాజయోగం రన్ అవుతోంది. అలాగే కొత్తగా వచ్చేటువంటి వాళ్ళకి సమాజంలో అధికారం, పదవి లభించే పరిస్థితులు ఉన్నాయి. వృషభ రాశి స్త్రీలకి ప్రమోషన్లు ఏర్పడతాయి. అలాగే కావాల్సిన చోటికి, నచ్చిన చోటికి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. అత్యంత అనుకూలమైనటువంటి గ్రహ దశలు జరుగుతున్నాయి.
ఒక రకంగా చెప్పాలి అని అంటే వృషభ రాశి స్త్రీలు బంగారం రేటు లక్ష రూపాయలు తాగుతున్నా కూడా వజ్రాభరణాలు, బంగారాభరణాలు వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు కొనేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. శుభకార్య పరంపర జరుగుతూ ఉంటుంది. సంతానం విషయంలో శుభకార్యాలు చేస్తారు, పెళ్లిళ్ళు చేస్తారు, వాళ్ళకి సంబంధించి చాలా ఖర్చు పెడతారు, మీదైనటువంటి ముద్రనేస్తారు. గార్డెనింగ్ మీద మమకారం పెరుగుతుంది, జంతువుల్ని పెంచడానికి ఇష్టపడతారు. ఇటువంటి అనేక అనేక అంశాలు జరుగుతూ ఉంటాయి. విందు వినోద కాలక్షేపాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే వ్యాపారస్తులు కానీ, బడా బడా కాంట్రాక్టర్స్ కానీ మీరు ప్రతి చోట మీదైనటువంటి ముద్రని వేసి మీ యొక్క గొప్పతనాన్ని చాటుకోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఈ విషయంలో సందేహం లేదు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం మిగతా రాశుల కంటే కూడా అత్యంత యోగదాయకంగా ఉందని చెప్పడంలో ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది ఢంకా కొట్టి మరీ చెప్పొచ్చు. ఇకపోతే జీవిత భాగస్వామితో గతంలో ఏర్పడినటువంటి భేదాభిప్రాయాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే స్పెక్యులేషన్స్, షేర్ మార్కెట్స్కి సంబంధించినటువంటి వ్యాపారాలు చాలా అనుకూలిస్తాయి. అయితే ఇవి అనుకూలించినాయి కదా అని చెప్పి ఈ బెట్టింగులు, జోదాలు, క్రికెట్ పందాలు ఇవి చేసేటట్లయితే మాత్రం నష్టపోతారు, పొరపాటున కూడా చేయొద్దు. ఇకపోతే జీవితంలో కొద్దిగా గండకాలం ఏర్పడబోతోంది. అది కూడా మరి ముఖ్యంగా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి ఈ కృతికా నక్షత్రం, రోహిణీ నక్షత్రంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం కొంచెం వాహన ప్రమాదాలు సూచిస్తున్నాయి. అది కూడా ఈ మాసం ద్వితీయార్థంలో ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. కొంత మానసికంగా ఆందోళన అనేటువంటిది పెరుగుతుంది. అయితే ఇది కూడా ద్వితీయార్థంలో జరుగుతుంది, ప్రథమార్థంలో కాదు. ఇక ప్రథమార్థం అయితే అన్ని రకాల అన్ని రంగాల్లోనూ అనుకూలంగా ఉంది. సహోదర సహోదరి వర్గం అనేటువంటిది అనుకూలిస్తుంది. అలాగే కోర్టు వ్యవహారాలన్నీ కూడా చాలా అనుకూలమైనటువంటి తీర్పులు వస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది. అలాగే కుటుంబంలో మీ యొక్క మంచితనం కానీ, మీ యొక్క శక్తి సామర్థ్యాలు కానీ చాలా మీ యొక్క మీకు ఉపయోగపడతాయి. మీరు చేసిన మంచే మిమ్మల్ని రక్షించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ KalaSarpaYogam ఉన్నప్పుడు ఈ వృషభ రాశి వాళ్ళకి నేను చెప్పిన ఫలితాలు వంద శాతంలో ఒక అరవై డెబ్భై శాతం మాత్రమే యోగించటం, మిగతా ముప్పై నలభై శాతం యోగించకపోవచ్చు. ఈ KalaSarpaYogam ఉన్న చోట కొంత అవి లేట్ అవ్వటం కానీ, కొంచెం బలహీనపడటం కానీ యోగాలు జరిగితే కనుక తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. అది వీటికి తోడుగా ఎవరికైతే వ్యక్తిగత జన్మ జాతక రీత్యా నీచబట్టిన శుక్రమహర్దశ, అలాగే ఆ పాపగ్రహ దశాంతర దశలు జరుగుతుంటే వాళ్ళకి మాత్రం కొంత యోగం తక్కువగా ఉంటుంది. అంతేగాని ఫలితాల్లో మార్పేమీ ఉండదు. ఏది ఏమైనప్పటికీ కూడా కొత్తగా ప్రాజెక్ట్స్ చేయాలనుకునేటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉండాలనుకునేటువంటి వాళ్ళు, విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళు, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. కానీ ఈ మాసం ఈ KalaSarpaYogam రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. అందరికీ అవసరం ఉండదు, కొద్దిమందికే అవసరమవుతుంది. అది కూడా ఇందాక నేను చెప్పిన పాపగ్రహ దశాంతర దశలు జన్మ జాతక రీత్యా జరిగేటప్పుడు మాత్రమే జరిపించుకోవాలి, మిగతా వాళ్ళు అవసరం లేదు.
ఒకవేళ అది మీకు తెలియకపోతే మీరు ఏం చేస్తారంటే, పరిస్థితులు కొంత వ్యతిరేకంగా కనుక మీకు కనిపించేటట్లయితే శుక్రవారం నాడు విజయవాడ ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని సందర్శించండి. అలాగే నవావరణ అర్చన జరిపించుకోండి, లేదా కుంకుమార్చన జరిపించుకోండి, లేదా ఖడ్గమాల జరిపించుకోండి. జరిపించుకుంటే మీకు అత్యంత శుభ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే అన్ని రాశుల్లోకెల్లా ఈ మాసం చాలా బాగుండే రాశి మీది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని తగిన తగిన పనులు చేసి తగిన రీతిగా ప్రవర్తించి చక్కగా వృషభ రాశి వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు పొందాలని పొందుతారని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.